Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
ఈరోజైతే అండి మీ అందరికీ ఈ అందమైన ఇన్విజిబుల్ చైన్ అండి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉన్న శారీలో ఉన్న పింక్ కలర్ ఇక గ్రీన్ కలర్ సేమ్ అదే విధంగా ఇక్కడ green stones plus pink kundans use చేసి నేను ఇయర్ రింగ్స్ కూడా అండి మ్యాచింగ్గా చేశాను. ఈ ఇన్విజిబుల్ చైన్కి చాలా అందంగా అయితే ఉందండి. ఇటువంటి ఇన్విజిబుల్ చైన్స్ అయితే అండి శారీస్కి చాలా చక్కగా మ్యాచ్ అవుతాయి. సో మరి చాలా అందంగా ఉంది కదండి. ఎలా చేయాలనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను, పూర్తిగా అయితే ఒకసారి చూసేయండి.
ఈ ఇన్విజిబుల్ చైన్స్ చేయడానికండి మనం OHP sheet అనేది యూస్ చేయాలి. సో ప్రజెంట్ అయితే నా దగ్గర OHP sheet లేదని చెప్పి నేను ఒక ప్లాస్టిక్ షీట్ అనేది తీసుకున్నానండి. ఈ షీట్ అనేది కాస్త థిక్గానే ఉంది. సో దీన్ని యూస్ చేసి నేను ఫస్ట్ పెండెంట్ అనేది తయారు చేస్తున్నాను. ముందుగా అయితే అండి నేను పింక్ కలర్ కుందన్ అనేది తీసుకున్నాను. ఇక ఈ కుందన్ చుట్టూరి నేను స్టోన్ చైన్ అనేది అంటించానండి. ఇక ఆ తర్వాత లైట్ గ్రీన్లో నేను స్టోన్స్ అనేవి తీసుకొని చుట్టూరు అయితే నేను అంటించుకుంటున్నాను. సో మరి ఇవి అంటించడానికి నేను ఇక్కడ B7000 gum అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది చాలా బాగా స్టిక్ అయితే అవుతుందండి. సో అందుకే ఇటువంటి జ్యువెలరీస్ అవి చేసేటప్పుడు మోస్ట్లీ ఇదే గ్లూ అనేది యూజ్ చేయాలి. సో నార్మల్ గ్లూ అయితే ఈ ప్లాస్టిక్ షీట్ మీద అంటదండి, అందుకే మనము ఇదైతే యూజ్ చేస్తాము. సో పెండెంట్ అనేది చక్కగా నేను రెడీ అయితే చేశానండి. చూస్తున్నారు కదా, ఇదే అండి ఆ B7000 glue అనేది. సో ఇప్పుడు మనము పక్కనే చిన్న చిన్న పెండెంట్స్ కూడా తయారు చేయాలండి. సో ఫస్ట్ వచ్చి మెయిన్ పెండెంట్ పెద్దది తయారు చేశాను. ఇప్పుడు 3 కుందన్స్ యూజ్ చేసి ఇక 1 single green colour stone use చేసి నేను ఇటువంటి 3 పెటల్స్ అనేది ఈ ఫ్లవర్ డిజైన్ అనేది తయారు చేస్తున్నానండి. సో ఇటువంటివి నేను 4 అయితే తయారు చేస్తున్నాను. సో మనకి పెండెంట్ అనేది సెంటర్లో వచ్చి ఇటు సైడ్ 2 అటు సైడ్ 2 ఈ చిన్న పెండెంట్స్ అనేది వస్తాయండి. సో దానికోసం నేను 4 అనేది ఇక్కడ మొత్తం అయితేనండి నేను తయారైతే చేసుకుంటున్నాను. ఇక మీ ఇష్టం అండి, మీకు ఒకవేళ ఒక పెండెంట్ ఇక 2 స్మాల్ పెండెంట్స్ కావాలంటే మీరు అలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4 కావాలని చెప్పి 4 అయితే తయారు చేస్తున్నానండి. ఈ షీట్ మీద ఈ గమ్ అనేది స్టిక్ చేసుకొని మనము ఒక 1 అవర్ అయితే మనము బాగా డ్రై చేసుకోవాలండి. ఇక ఎక్కువసేపు డ్రై చేసినా బాగుంటుంది. సో కట్ చేసే ముందు మినిమం 1 అవర్ అయితే ఉండాలండి, అప్పుడే మనకి నీట్గా అయితే వస్తుంది. సో ముందే కానీ మీరు కట్ చేశారంటే ఇవన్నీ జరిగిపోతాయండి. సో నేనైతే అండి ఆరిపోయాక ఈ పెండెంట్ అనేది కట్ చేశాను. ఇప్పుడు చుట్టూరి ఫినిషింగ్ అనేది నీట్గా మనం కత్తిరించుకోవాలండి. సో చాలా నీట్ ఫినిషింగ్ ఉంటేనే మనకి ఈ ఇన్విజిబుల్ చైన్స్ అనేది బాగుంటాయండి. సో మనకి ఆన్లైన్లో అయితే ఇవి దొరుకుతూనే ఉన్నాయండి. ఇక చూసారు కదండి, చక్కగా మనకి పెండెంట్ అనేది రెడీ అయిపోయిందండి. సో మరి ఈ పెండెంట్ ఇలానే వదిలేయకూడదండి. కింద మనము చిన్న హ్యాంగింగ్స్ కూడా తయారు చేసుకుందాము. దానికోసం నేను ఇక్కడ హెడ్ పిన్ అనేది తీసుకుంటున్నానండి.
ఈ హెడ్ పిన్ తీసుకొని దీని లోపల మనము ఈ క్రిస్టల్ బీడ్స్ ఉంటాయి కదండి, అందులో పింక్ కలర్ క్రిస్టల్ బీడ్ అనేది తీసుకొని నేను ఈ విధంగా పెట్టుకొని తర్వాత రింగ్ లాగా నేను ఈ విధంగా చుట్టుకుంటున్నానండి. అంటే హుక్ టైప్ మనం మర్చుకోవాలి. సో ఈ బీడ్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఐపిన్ అనేది తీసుకొని ఈ ఐపిన్ని ఓపెన్ చేసి నేను ఇక్కడ లోరియల్ బీడ్స్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మనకి లోరియల్ బీడ్స్ కూడా మెటీరియల్స్ షాప్లో అయితే దొరుకుతాయండి. నేను ఇక్కడ పర్ల్ కలరు అంటే మనం క్రీమ్ కలరు ఇక గ్రీన్ కలరు ఈ లోరియల్స్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసి ఈ ఐపిన్కి క్లోజ్ అయితే చేస్తున్నానండి. ఈ మధ్యలో అయితే అండి మనము ఈ లోరియల్స్ మధ్యలో మనము ఈ ఆల్రెడీ మనము హెడ్ పిన్తో తయారు చేసుకున్నాం కదండి క్రిస్టల్ బీడ్ని, దాన్ని కూడా మనం యాడ్ చేసుకొని అన్నీ పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడు ఈ పిన్ అనేది అంటించుకోవాలి. దానికోసం మనము ఈ బకరం షీట్ అనేది తీసుకొని సేమ్ అదే షేప్లో కట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పుకొని ఈ గ్లూ అనేది పెట్టేసుకొని సో సెంటర్లో అయితే అండి ఈ పిన్ అనేది మనం పెట్టాలండి. అంటే కింద హ్యాంగింగ్ వచ్చేలాగా ఈ పిన్నును మనము చక్కగా ఆ బ్యాక్ సైడ్ దాని మీద పెట్టేసి దాని మీద మళ్ళీ కొంచెం గ్లూ అప్లై చేసుకొని ఈ బకరం షీట్ అనేది పెట్టుకోవాలండి. దానికన్నా ముందు కింద అయితే అండి హ్యాంగింగ్ అంటించుకుంటున్నాం కదా, అలానే పైన ఒక హుక్ అనేది కూడా అంటించుకోవాలండి. అంటే ఇంకొక I pin కూడా తీసుకొని పైన మనము లాకెట్ కోసం అండి, లాకెట్ మనము వైర్లో ఎక్కించాలంటే మనకి హుక్ కావాలి కదండి, అందుకే పైన ఇంకొక I pin అనేది అంటించుకుంటున్నాను. ఈ I pin అనేది ఇలా పైకి లేచినట్టు ఉండాలండి, అర్థమైంది కదా. సైడ్కి పెట్టకుండా మనం స్ట్రైట్గా అయితే పెట్టుకోవాలి, అప్పుడే మనము తర్వాత వైర్ అనేది ఇన్సర్ట్ చేసుకునేదానికి ఈజీగా ఉంటుంది. సో అదే షేప్లో పెట్టేసి మనం అంటించుకోవాలి. ఇప్పుడు మిగతా స్మాల్ పెండెంట్స్ని కూడా ఒక్కొక్కటి ఈ విధంగా కట్ చేసుకొని వెనకాల చిన్న ఐపిన్ అనేది కట్ చేసుకొని నేను ఈ విధంగా పేస్ట్ చేసుకొని రెడీగా పెండెంట్స్ అన్నీ రెడీ అయితే అయిపోయాయండి. మనకి లాకెట్స్ లాగా అయ్యాయి చూడండి, పైన చిన్నది కూడా ఉంది. ఇక దీనికి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్ కూడా చేసేసానండి. 4 పింక్ కలర్ కుందన్స్ యూజ్ చేసి ఇక సైడ్లో 4 గ్రీన్ కలర్ స్టోన్స్ కూడా యూజ్ చేసి నేను వెనకాల అయితే అండి స్టడ్స్ కూడా అంటించేసాను. మనకి చక్కటి మ్యాచింగ్ స్టడ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ ఇన్విజిబుల్ చైన్ చేయడానికి ఈ వైర్ అయితే నేను తీసుకుంటున్నానండి. సో ఈ వైర్ మనకి జ్యువెలరీ వైర్ అండి, ఇది మనకి బైండింగ్ వైర్ అడిగితే ఇస్తారు షాప్లో. 16.5 ఇంచెస్ అయితే నేను లెంగ్త్ అనేది తీసుకుంటున్నానండి. ఈ ఇన్విజిబుల్ చైన్స్ ఎప్పుడైనా సరే అండి మనకి నెక్కి సరిపోయేలాగా పెట్టుకోవాలండి, కిందకి హ్యాంగింగ్ అయితే ఉండకూడదు. నెక్ కరెక్ట్గా వచ్చేలాగా మన నెక్ సైజుని బట్టి మనం కట్ చేసుకోవాలండి. నాకైతే 16.5 అయితే సరిపోతుంది. మనకి ఫోల్డింగ్కి కలిపి మనం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు సెంటర్ పాయింట్ చేసుకొని మనము ఈ గ్రీన్ కలర్ పెండెంట్ అనేది పెట్టేసుకొని ఇటువైపు అటువైపు గోల్డెన్ బీడ్స్ పెట్టేసి మనం లాక్ బీడ్ పెట్టి లాక్ చేసేసుకున్నానండి నేను ఇక్కడ. ఇక సైడ్లో మనం స్మాల్ లాకెట్స్ పెట్టడానికి ఇక్కడ ఫస్ట్ అయితే అండి ఒక లాక్ బీడ్ తీసుకొని ఎక్కడైతే మనము ఈ లాకెట్ పెట్టాలనుకుంటామో అక్కడ చూసుకొని ఈక్వల్గా రెండు సైడ్లు అండి మనము ఈ లాక్ బీడ్ పెట్టేసుకొని ముందుగా అయితే లాక్ చేసుకోవాలి. ఆ తర్వాతనే మనం ఈ లాకెట్ అనేది ఎక్కించాలి. సో రెండు సైడ్లు ఈక్వల్గా చూసుకొని నేను ఈ లాక్ బీడ్స్ అయితే లాక్ చేసేసానండి. ఇప్పుడు గోల్డెన్ బీడ్ వేసి ఆ తర్వాత చిన్న లాకెట్ అయితే వేసేయాలి. ఇక మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ వేసి మళ్ళీ ఒక లాక్ బీడ్ అనేది వేసి లాక్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ లాకెట్ అనేది పక్కకు కదలకుండా చక్కగా ఉంటుంది. ఈ ఇన్విజిబుల్ చైన్స్ అయితే అండి ఇప్పుడు చాలా ఫేమస్ అయ్యాయి కదా, మొత్తము మన సీరియల్స్లో కూడా ప్రతి ఒక్కరు వేసుకుంటూనే ఉన్నారండి. సో ఇవి చాలా అందంగా ఉంటాయండి శారీస్కి. సో మరి అందుకే నేను మళ్ళీ ఇంకొక సెట్ అయితే తయారు చేసుకున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఒక ఇన్విజిబుల్ చైన్ అయితే ఒక మోడల్ అయితే మీకు చూపించానండి, అది కూడా మీరు రెఫర్ చేయొచ్చు. సో ఇప్పుడు రెండు సైడ్లు నేను లాకెట్స్ అయితే పెట్టేస్తున్నానండి. సో మనం 4 లాకెట్లు చేసుకున్నాం కదండి, సేమ్ మనము ఇదే ప్రకారంగా 4 లాకెట్స్ని మనము ఇక్కడ సెట్టింగ్ అయితే చేసుకోవాలి. సో మీకు ఇప్పుడు రెండు అయితే చూపించాను కదండి, సేమ్ ఈక్వల్ గ్యాప్తో మళ్ళీ మిగతా రెండు కూడా మనం పెట్టేసుకోవాలి. ఇవి పెట్టాక మనము ఎండులో అయితే అండి హుక్ అనేది యాడ్ చేసుకోవాలండి. దానికి రకరకాల హుక్స్ అయితే ఉంటాయి. నేనైతే అండి ఇక్కడ హుక్ టైప్లో తీసుకుంటాను, కొన్ని ప్రెస్సింగ్ టైప్లో కూడా వస్తాయి, అవి కూడా మీరు యూజ్ చేయొచ్చండి. మీకు ఏది కావాలంటే అది మీరు ట్రై చేయొచ్చు. సో మరి ఇప్పుడు లాక్ బీడ్ అనేది పెట్టేసి మనము చివరిగా అయితే అండి హుక్ అనేది తయారు చేసుకోవాలి కదా, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో మరి ఈ ఇన్విజిబుల్ చైన్స్ చేయడం చాలా ఈజీ అండి. సో బిగినర్స్ అయినా సరే చక్కగా మెటీరియల్ తెచ్చుకొని మీరు తయారు చేసుకోవచ్చు. బయట మనకి ఆన్లైన్లో 250 దగ్గర నుంచి అమ్ముతున్నారండి. మరి ఎటువంటి ఖర్చు లేకోకుండా సులువుగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అండి. సింపుల్గా మనము తక్కువ కాస్ట్తోనే తయారు చేసుకోవచ్చు మనకి మ్యాచింగ్ చైన్స్ అవి. సో ఇప్పుడు రెండు సైడ్లు అయితే అండి ఫైనల్గా పెట్టేసామంటే మనకి ఈజీగా ఈ invisible chain అనేది రెడీ అయిపోతుంది. సో ఇక 4 పెండెంట్స్ పెట్టాక ఏ విధంగా ఉందనేది ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. చక్కగా కింద ఒక బిగ్ పెండెంట్ వచ్చింది, ఇక సైడ్లో 4 లాకెట్స్ అనేది వచ్చాయి. ఇక్కడ నేను హుక్ అనేది యూజ్ చేస్తున్నా కదండి, హుక్కి ఇటు సైడు 3 అడ్జస్టబుల్ చైన్స్ లాగా ఉంటాయండి. సో ఈ జంప్ రింగ్స్ 3 అనేది ఈ హుక్ అనేది డైరెక్ట్గా ఈ జంప్ రింగ్స్తో మనకి అమ్ముతారండి. సో అది నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. సపరేట్ జంప్ రింగ్స్ కాకుండా సెట్ అనేది తీసుకొని నేను ఇక్కడ ఫస్ట్ హుక్ సైడ్ మనము ముందుగా లాక్ బీడ్ అనేది పెట్టుకొని ఆ తర్వాత వైర్ని మనము ఈ హుక్ రింగ్ లేకి పెట్టేసి మళ్ళీ ఆ వైర్ని ఫోల్డ్ చేసి లాక్ బీడ్లో పెట్టేసి ప్రెస్ చేయాలి. అంతే అండి, చక్కగా మనకి లాక్ అయిపోతుంది. ఇంకా ఊడి రాకుండా ఎడ్జెస్ అనేది ఉంటాయి. సో మరి చాలా సులువుగా ఉంది చూడండి. సో మరి ఈ ఫోల్డింగ్కి కలిపి నేను ఇక్కడ వైర్ లెంగ్త్ అనేది తీసుకున్నానండి. సో ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే ప్రకారంగా ఫస్ట్ లాక్ బీడ్ పెట్టేసి మళ్ళీ జంప్ రింగ్ లేకి పెట్టేసుకొని ఫోల్డింగ్ అయితే చేసుకొని ఆ లాక్ బీడ్ లేకి పెట్టేసేసి ప్రెస్ చేయాలి. సో అర్థమైంది కదండి, రెండు సైడ్లు సేమ్ ఇదే ప్రాసెస్ అయితే మీరు ఫాలో అవ్వాలి. సో మనకి ఇక్కడ ఇక హుక్ కూడా రెడీ అయిపోయిందండి. చక్కగా మనకి ఈ చైన్కి బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ హుక్స్ కూడా ఉన్నాయి చూడండి. చక్కగా 3 రింగ్స్ అనేది వచ్చాయి. సో ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. అసలు షాప్లో కొన్నట్టే ఉంది కదండి, చాలా అందంగా ఉంది కదా. మరి వేసుకున్నా కూడా అండి సేమ్ ఇదే లుక్ అనేది ఉంటుంది. సో మరి మ్యాచింగ్ శారీతో నేను ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి, ఎంత అందంగా ఉంది కదా. పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయితే అయిపోయింది కదండి. మరి మీకు కానీ ఇన్విజిబుల్ చైన్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్.